మంచి విలువైన ఆత్మీయమైన సంగతులను మనతో పంచుకున్న మన చెల్లెలి మమతాను బట్టి యేసుక్రీస్తు వారి నామం పేట వందనాలు తెలియజేయుచున్నాము. నిజంగా చాలా మంచి మాటలే చెప్పింది. కుమ్మరివాడిని తీసుకొని మన జీవితానికి ఉపయోగపడే ఒక గొప్ప ఆత్మీయమైన సంగతి. నిజంగా కుమ్మరివాడు తన పాత్రను చేస్తుంటే కుమ్మరి మట్టి పడిపోతూ ఉంటుంది. పడిపోయిందని ఎడిచిపెడతాడా? ఎడిచిపెట్టలేదట. అప్పుడు పడిపోయి ఉండొచ్చు, తర్వాత మళ్ళీ నిలబడుతుందని ఆశతో మళ్ళీ ఏం చేస్తాడు? మళ్ళీ సార మీదకి తీసుకుని వచ్చి మళ్ళీ దాంతో పని చేయడం ప్రారంభిస్తాడు. రెండోసారి కూడా పడిపోయింది అనుకో, మళ్ళీ ఏం చేస్తాడో తెలుసా? మళ్ళీ తెచ్చాడు. ఎందుకంటే కుమ్మరి వాడికి ఓపిక ఎక్కువ, ఆ మట్టి మీద జాలి ఎక్కువ. కొన్నిసార్లు పడిపోయింది, పడిపోయినంత మాత్రం కోపం చూపించాడా? లేదు. దేవుడు కూడా స్వాభావికమైన ధర్మము, అంటే మనుష్యులమైన మనకున్న స్వాభావికమైన ధర్మాలను బట్టి కొన్నిసార్లు పడిపోతుంటాం. ఒక కుమ్మరివాడు పడిపోయిన మట్టి మీద ఎలా జాలి చూపించింటాడో ప్రతిసారి పడిపోతున్న మన పట్ల జాలి చూపిస్తాడు. ఎంతవరకు కుమ్మరివాడు జాలి చూపించాడో తెలుసా? అది జిగట మట్టిగా కింద పడుతున్నంతసేపు జాలి చూపించాడు. జిగట మట్టితో పాత్ర అంతా రెడీ అయిపోయింది, కాల్చాడు, రెడీ చేశాడు పాత్రను. మన భాషలో చెప్పాలంటే దాన్ని కాల్చి రెడీ చేశాడు. రెడీ చేసిన తర్వాత పగిలిపోయింది అనుకోండి, మళ్ళీ మొదలు పెడతాడు దాంతో పని? మొదలు పెట్టాడు. ఎప్పుడు మొదలు పెడతాడో ఎప్పుడు మొదలు పెట్టాడో మనకు తెలియాలి. ప్రారంభంలో జిగటమట్టిగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు పడిపోయినా దాన్ని నిలబెడతాడేమో కానీ అంతా రెడీ అయిపోయిన తర్వాత, అంతా ఫుల్ఫిల్ అయిపోయింది, ఇక ఇది పనికి వస్తుంది అని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రెడీ అయిన తర్వాత అది పడిపోయింది అనుకో, పగిలిపోయింది అనుకో, దాన్ని తీసి పక్కన పెడతాడు తప్ప మళ్ళీ ఏదో ఒక పనికి లేని వాడుకుంటాడా? లేదు. మనం కూడా ఆత్మీయ జీవితం ప్రారంభంలో కొత్తలో వస్తున్నప్పుడు పడిపోయినా మళ్ళా ప్రభువు అన్నా, పడిపోతే ప్రభువు అన్నా సరే మన పట్ల దయ చూపిస్తాడు. కానీ గుర్తుపెట్టుకోండి, దేవునికి సంబంధించిన అనుభవ జ్ఞానము పొందిన తర్వాత మరలా తప్పిపోతే అలాంటి వాడిని నూతన పరచుట అసాధ్యం. ప్రారంభంలో జిగటమట్టిగా ఉంటున్న మట్టితో కుండ చేయడం సాధ్యమవుతుందేమో కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రెడీ అయిన తర్వాత అది జీవితం, ధన జీవితాన్ని తానే పోగొట్టుకుంటే దాన్ని రెడీ చేయడం అసాధ్యము అంటున్నాడు. నీకు కూడా అనుభవ జ్ఞానం లేదు, ప్రారంభంలో దేవునిలోకి వస్తున్నావు, చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నావు, పడిపోతున్నావు, క్షమిస్తాడు. కానీ అన్నీ తెలిసి కూడా మనం తప్పు చేసామంటే బైబిల్ ఏమంటారో తెలుసు? దానిని సాహసించి వాళ్ళు తప్పు చేస్తాడు. తెలుసు, అది తెలిసినా కానీ ఏం కాదులే, ఏం కాదులే, ఏం కాదులే, ఈ ధోరణి మనకు కరెక్ట్ కాదు మన దేవుని వల్ల. దేవుడు కొంతవరకు సహిస్తాడు, కొంతవరకు ఓపికగా ఉంటాడు. ఎంతవరకు క్షమించాలో అంతవరకు క్షమిస్తాడు, ఎంతవరకు ఓపికగా ఉండాలో అంతవరకు ఓపికగా ఉంటాడు. నువ్వు లిమిట్ దాటిపోయావంటే ఆయన చేతుల్లో ఉన్నంత వరకు చేస్తాడు. అంటే జిగట మట్టిగా ఉన్నంత వరకు కుండ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. అది ఎండిపోయి అంత పూర్తిగా అయిపోయిన తర్వాత, పగిలిపోయిన తర్వాత ఆయన చేయే అది ఏమైపోయి ఉంటుంది?
చేజారిపోయిట, చేయడానికి అవకాశం లేదు. అట్లప్పుడు ఆయన ఏ ప్రయాస పడలేడు. అలాంటి వాడిని నూతన పరచడము అసాధ్యము. కాబట్టి ప్రారంభంలో కొద్దిలో ఉన్నప్పుడే పూర్తిగా నిలదొక్కుకోవాలి, ప్రారంభంలో స్థిరపడిపోవాలి. అలా ఉంటేనే నిలబడతాం. లేకపోతే అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పడిపోయామంటే మనల్ని కాపాడేవాడు ఇంకెవడు ఉండడు. ఒక మాట చెప్పమంటారండి, లోకంలో మనం తప్పిపోతున్నాం అనుకోండి, దేవుడు మన చేయి పట్టుకున్నాడంటే మరీ పాతాళమంత బురద కూపంలో ఉన్న నువ్వు బయటికి వస్తావు. దేవుడు చేయి పట్టుకున్నా అంటే అక్కడి నుంచైనా బయటకు వస్తావు. పట్టుకోవాల్సిన దేవుడే చేయి ఇడిచిపెట్టాడు అనుకోండి, మనల్ని పైకి తీసేవాడు ఎవడు? అంటే తండ్రి అయిన దేవుడు ఇడిచిపెడతాడని అని యేసుక్రీస్తు వారు జాలిపడి ఏమన్నా పట్టుకుంటాడా? ఒక మాట చెప్పమంటండి, తండ్రి అయిన దేవుడు ఇడిచిపెట్టాడంటే యేసుక్రీస్తు వారు కూడా ఏం చేస్తాడు? ఇడిచిపెడతాడు ఖచ్చితంగా. యేసుక్రీస్తు వారు ఇడిచిపెడితేలే పోతే పోనీలని పరిశుద్ధాత్మ దేవుడు ఏమైనా పట్టుకుంటాడా? లేదు. తండ్రి ఏది చేస్తాడో కుమారుడు అదే చేస్తాడు, కుమారుడు ఏది చేస్తాడో పరిశుద్ధాత్మ దేవుడు. వాళ్ళందరూ ఎలాంటి వాళ్ళంటే వాళ్ళందరూ ఒకటే. దేవుడు దయ చూపించంటే యేసుక్రీస్తు వారు దయ చూపించాడు, యేసుక్రీస్తు వారు దయ చూపించంటే పరిశుద్ధాత్మ దేవుడు దయ చూపించాడు. తండ్రి అయిన దేవుడే నిన్ను విడిచిపెట్టంటే యేసుక్రీస్తు వారు నిన్ను పట్టించుకోడు. దాని కిందన్న పరిశుద్ధాత్మ దేవుడు, కింద అనకూడదు కానీ ఆయనతో పాటు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను పట్టించుకోడు. ఆయన కింద ఉన్న దేవదూతలలో ఏ ఒక్కరు కూడా పట్టించుకోరు, అయిపోతుంది అంతే. అందుకోసమే కుమ్మరి వాని చేతుల్లో ఎంతవరకు అణిగి మణిగి ఉంటే మన జీవితాలు అంత గొప్పగా ఉంటాయి.